చిన్న కృష్ణాయల గుడితో ప్రారంభించి ఆ తర్వాత ఈ హరికన్ లాంతర్ ద్వారా అనేక మంది పేద పిల్లలకి విద్యాభ్యాసం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం
నువ్వే చెప్పాలా? నేను చెప్పే నువ్వు చెప్పు. అట్ట కాదు, నీ నీ డబ్బులు బట్టి చెప్తే నేను చేస్తా. అట్ట నీ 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 డబ్బులు బట్టి నీ ఏం పెట్టాలో పెడతా, అదే కానీ. ఎనిమిది వేలు.
ఆనాడు రాత్రి బడులు ఏర్పాటు చేసి చిన్న కృష్ణాయల గుడితో ప్రారంభించి ఆ తర్వాత ఈ హరికన్ లాంతర్ ద్వారా అనేక మంది పేద పిల్లలకి విద్యాభ్యాసం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం పేద పిల్లలకు చిల్డ్రన్ హోమ్ ఏర్పాటు చేశారు. వారు చేసినటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం ఈనాటి వరకు కొనసాగుతున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా అనేక మంది చదువుకోవడానికి, ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు నా యొక్క తల్లిదండ్రులు స్టడీ హెల్ప్ అనేటువంటి ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క సంస్థ ఇన్ని సంవత్సరాలుగా, యాభై రెండు సంవత్సరాలుగా నడవడానికి మాకు దేవుడు చేసినటువంటి సహాయాన్ని బట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు కొంతమంది పేద పిల్లలకు బియ్యము, నిత్యావసర సరుకులు, వారికి దుస్తులు, పేదలకు చీరలు, అదేవిధంగా ఈ చలికాలంగా ఉంది కనుక కొంతమందికి వృద్ధులైనటువంటి వారికి దుప్పట్లు, ఈ యాభై రెండు సంవత్సరాలు గడిచిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేటి వరకు ఈ యొక్క దీపం మాకు ఆనాడు వెలిగించినటువంటి దీపం ఈరోజు విద్యుత్ దీపాల మధ్య కూడా జరుగుతున్నందుకు నేను ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి వాడిగా భావిస్తూ నేను యొక్క కొన్ని మాటలు విరమించుకుంటూ ఉన్నాను. నమస్తే అండి అందరికీ.